Open Talk స్వాగతం. రాజకీయాలలో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరని చెప్పి మనం ఆ పదాన్ని అనేక సార్లు వింటూనే ఉంటాం. అది నిజం కూడా, ఎందుకంటే అనేక సందర్భాల్లో నిరూపించబడింది. ఇప్పుడు గతంలో ఒకప్పుడు nara lokesh మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ nara lokesh ఓటమిలో ప్రధాన పాత్ర వహించిన జగన్మోహన్ రెడ్డి సోదరి అయినటువంటి వైఎస్ షర్మిల ఈరోజు క్రిస్మస్ సందర్భంగా నారా లోకేష్కి గిఫ్ట్స్ పంపటం అనేది ఒక అతిపెద్ద సంచలనంగా మారింది. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దీని గురించే ప్రధానంగా చర్చ నడుస్తుంది. సో గతంలో కూడా ఎప్పుడైనా పంపి ఉండుంటే మనం దీన్ని రాజకీయంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో రాజకీయ కోణం ఉందా అంటే ఉన్నట్టుగానే మనం భావించాలి. ఎందుకనంటే గతంలో ఎప్పుడూ కూడా వైఎస్ ఫ్యామిలీ నుంచి నారా ఫ్యామిలీకి గిఫ్ట్స్ వచ్చిన దాఖలాలు లేవు, మనకు బహిరంగంగా అయితే తెలీదు. బట్ ఫస్ట్ టైము ఈసారి ఆ వైఎస్ షర్మిల ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి నుంచి విడిపోయి బయటికి వెళ్ళిందో, తాను సొంత పార్టీ పెట్టుకుందో, ఈ సందర్భంలో నారా లోకేష్కి అయితే క్రిస్మస్ కానుక పంపుతూ ఆ ఫ్యామిలీ అందరికీ కూడా ఆ ఒక కానుకను పంపింది. దీన్ని స్వయంగా nara lokesh సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. కానుక పంపినందుకు కృతజ్ఞతలు తెలుపుతూనే అలాగే షర్మిలకు కూడా నారా ఫ్యామిలీ నుంచి ఆ విషెస్ తెలపడమే కాకుండా, క్రిస్మస్ విషెస్ తెలపడమే కాకుండా న్యూ ఇయర్ విషెస్ కూడా nara lokesh అయితే తెలపడం జరిగింది. అయితే ఇక్కడ మరి ఎవరి గురించి మాట్లాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే నారా లోకేష్కి పంపినప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా పంపి ఉండుంటే సరే, రాజకీయాలకు అతీతంగా ప్రముఖ వ్యక్తులకు పంపింది మనం అను అనుకుందాం. బట్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ షర్మిల క్రిస్మస్ కానుక పంపలేదు. ఎందుకు పంపలేదు అనేది ఇక్కడ ప్రధాన చర్చ. సొంత రక్తం పంచుకు పుట్టిన జగన్మోహన్ రెడ్డికి కానుక పంపని షర్మిల ఈరోజు నారా లోకేష్కి కానుక పంపింది. పోనీ రాజకీయంగా సంబంధం లేని వ్యక్తి అయితే అనుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరిలో nara lokesh ఓటమిలో ప్రధాన పాత్ర వహించింది షర్మిల. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక నాలుగైదు నియోజకవర్గాలను టార్గెట్ చేసి షర్మిలను అక్కడ ఉపయోగించుకున్నాడు. ఏదైతే ఆ బాయ్ బాయ్ బాబు కానివ్వండి, ఆ లోకేష్ పప్పు కానివ్వండి, ఇలాంటి పదాలన్నిటినీ కూడా మాట్లాడించింది షర్మిలతోనే. షర్మిల మాట్లాడిన తరువాతే ఈ పదాలన్నీ కూడా వైరల్లోకి వచ్చాయి. అంటే ఏ రకమైన రాజకీయ ద్వేషం ఉందనేది మనం అర్థం చేసుకోవచ్చు. అసలు వైసీపీ పార్టీని మొదట్లో భుజాల మీద వేసుకు మోసిందే ఆ వైఎస్ షర్మిల. పార్టీని జగన్మోహన్ రెడ్డి స్థాపించలేదనుకోండి, ఎవరో స్థాపించిన పార్టీని జగన్మోహన్ రెడ్డి లాక్కున్నాడు, సరే అది వేరే విషయం. బట్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన తరువాత పార్టీని భుజాల మీద మోసింది షర్మిల. ఎందుకంటే ఆ రోజు ఉన్న పార్టీలను తట్టుకుని అటు కాంగ్రెస్ ఇటు తెలుగుదేశం పార్టీలను తట్టుకుని ఆ వైఎస్ఆర్సీపీ నిలబడటం అనేది మామూలు విషయం కాదు ఆ రోజు. కానీ షర్మిల తన పాదయాత్ర ద్వారా తన తల్లిని కూడా కూడా వేసుకుని అనేక రకాలుగా పార్టీని అయితే తన అన్న వచ్చేటప్పటికి ఒక తాటి మీదకి నిలబెట్టింది. ఆ తర్వాత నుంచి పార్టీ డెవలప్ అయింది అనుకుంటే అది వేరే విషయం. కానీ అలాంటి షర్మిలకు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఏమీ చేయలేదు, పైగా ద్రోహం చేశాడు.
ఇంకా విచిత్రం ఏంటంటే ఈరోజు నారా లోకేష్కి క్రిస్మస్ కానుక పంపింది. గతంలో చంద్రబాబు గారికి నారా లోకేష్కి మొన్న పుట్టినరోజు విశేష్ కూడా ఆ షర్మిల చెప్పడం జరిగింది. బట్ జగన్మోహన్ రెడ్డికి మాత్రం షర్మిల పుట్టినరోజు విశేష్ చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు మొన్న ఇరవై ఒకటో తారీఖున జరిగింది. మనం ఆల్రెడీ దీని గురించి సోషల్ మీడియాలో చూసే ఉంటాం. సొంత అన్నకు కూడా షర్మిల పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలేదని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్స్ నడిచాయి. అంటే సొంత అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పలేదు, ఇటు క్రిస్మస్ కానుక కూడా పంపలేదు. అంటే జగన్మోహన్ రెడ్డిని వైఎస్ షర్మిల పూర్తి స్థాయిలో ద్వేషిస్తుంది అనేది మాత్రం అర్థమవుతుంది. ఇదే సమయంలో విజయమ్మ కూడా పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి వైఎస్ షర్మిల దగ్గర ఉంటుంది. గతంలో విజయమ్మ పుట్టినరోజుకి కానీ షర్మిల పుట్టినరోజుకి కానీ జగన్మోహన్ రెడ్డి కూడా విషయం చెప్పలా. వాస్తవానికి సొంత చెల్లికి కానీ పోనీ చెల్లి సంగతి పక్కన పెట్టు, ఏదో వైర్యం ఉంది, మరి తల్లి సంగతి ఏంటి? తన తల్లికి కూడా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు విషయం చెప్పకపోతే ఆ రోజు కూడా సోషల్ మీడియాలో వైరల్ నడిచింది. బట్ ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తన తల్లి మీద ఎనలేని ప్రేమ కురిపించాడు, తన చెల్లి మీద ఎనలేని ప్రేమ కురిపించాడు. ఇంకా విషయం విచిత్రం ఏంటంటే ఆ రక్షాబంధన్ శుభాకాంక్షలు కూడా చెప్పాల షర్మిల. బట్ వీళ్ళంతా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవన్నీ జరిగినాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు షర్మిల జగన్మోహన్ రెడ్డికి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలిపింది. అలాగే తల్లి పుట్టినరోజుకి చెల్లి పుట్టినరోజుకి జగన్మోహన్ రెడ్డి విషయాలు తెలిపాడు, వాళ్ళు కలిసి ఉన్న ఫోటోలు వేశాడు. బట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రం వీటన్నిటికీ దూరంగా ఉన్నాడు. ఒక ఏడాది అనుకుంటా సాయంత్రం మూడు గంటలు నాలుగు గంటల సమయంలో తన సోషల్ మీడియా వేదిక నుంచి తన తల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ఒక ట్వీట్ అయితే వేయడం జరిగింది. అంతేగాని ఏ సంవత్సరం కూడా జగన్మోహన్ రెడ్డి విషయం చెప్పలేదు. అంటే వారి కుటుంబాల మధ్య వైరం ఉన్నమాట వాస్తవం. షర్మిల విజయమ్మ ఒక చోట ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక చోట ఉన్నాడు. సో ఇప్పుడు రాజకీయంగా ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డికి కొంత డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే సొంత అన్నను కాదని ఈరోజు నారా లోకేష్కి క్రిస్మస్ కానుక పంపటం లేదా నారా ఫ్యామిలీకి క్రిస్మస్ కానుక పంపటం అనేది ఖచ్చితంగా చర్చించాల్సిన అంశం. అయితే ఇక్కడ ఒక్కసారే కాదు, గతంలో వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా మనం ఒకసారి వెనక్కి తీసుకుంటే స్వయంగా ఢిల్లీకి వెళ్ళి సిబిఐకి ఆ వాంగ్మూలం ఇచ్చింది షర్మిల. ఇది ఆస్తి కోసం జరిగిన హత్య అయితే కానే కాదు, రాజకీయ కుట్రతో జరిగిన హత్య. ఆస్తి మొత్తం ఆల్రెడీ సునీత పేరు మీదే ఉంది. ఆవిడ ఇంకా రాపించుకోవడం కోసం హత్య చేయాల్సిన అవసరమే లేదు. ఆస్తి అనేది మన వివేకానంద రెడ్డి పేరు మీద లేదు. పైగా వీళ్ళు చెబుతున్న నలభై కోట్ల ఆస్తి అంతకంటే లేదు. నలభై కోట్లు ఎందుకన్నామంటే సుపారీ, ఆ హత్యకి ఇచ్చిన సుపారీ నలభై కోట్లు అని తేలింది. సో ఆ నలభై కోట్ల అంత ఆస్తి అసలు వివేకానంద రెడ్డి దగ్గరే లేదు. మరి ఎలా చేస్తాడు హత్య? ఇప్పుడు ఆ పది కోట్ల ఆస్తి కోసం, ఐదు కోట్ల ఆస్తి కోసం నలభై కోట్లు ఇచ్చి ఎవడైనా హత్య చేయిస్తాడా? బుర్రన్నోడు ఎవడైనా చేయించరు కదా. సో కాబట్టి ఇది హత్య, ఆస్తి కోసం జరిగిన హత్య కానే కాదు, ఖచ్చితంగా రాజకీయంగా జరిగిన హత్యే. ఎంపీ టికెట్ విషయంలో అనుమానాలు ఉన్నాయని చెప్పి స్వయంగా షర్మిల వాంగ్మూలం అవటం నాడు సంచలనంగా మారింది. అంటే దాదాపు సొంత అన్నకే వ్యతిరేకంగా షర్మిల వాంగ్మూలం ఇచ్చిందని చెప్పి నాడు చర్చనీయాంశంగా మారింది రాజకీయ వర్గాల్లో. బట్ రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రం స్వాగతించాయి. ఎందుకనంటే బాధితురాలిగా ఉన్న సునీతకు వైఎస్ షర్మిల అండగా ఉండటాన్ని స్వాగతించారు. రాజకీయాలను పక్కన పెడితే ఆ రోజు జరిగింది ఖచ్చితంగా దారుణాతి దారుణం, దాన్ని ఖండించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. రాజకీయాలను పక్కన పెడదాం, అంత దారుణంగా ఎవరిని హత్య చేసినా కానీ మనం ఖండించాలి. ఎందుకంటే ఇది హత్యా రాజకీయాలు కాదు కదా, ప్రజాస్వామ్యం. రాజకీయ విమర్శలు వేరు, పార్టీలు వేరు, బట్ ఇలా దారుణంగా వ్యక్తిగతంగా హింసించడం, హత్యలు చేయడం అనేది అత్యంత దారుణం. సో ఆ సమయంలో షర్మిల అండగా ఉండటాన్ని ముఖ్యంగా ఏపీలో అయితే స్వాగతించారు. కడప లాంటి ప్రాంతంలో షర్మిల మీద మంచి సానుభూతి వచ్చింది, ఏది మొన్న ఈ ఇన్సిడెంట్ తర్వాత. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర యాంటీ వచ్చింది, ఎందుకంటే అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు అనే ఆ అపోహ వాళ్ళందరిలో కూడా ఉంది, ఒక భ్రమ ఉంది, భ్రమే ఉంది, అది వాస్తవమే. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి కాపాడుకుంటూ వచ్చాడు. సో ఏది ఏమైనా అలాగే వారి మధ్య వైరం అయితే పెరిగింది. బట్ ఎప్పుడూ లేని విధంగా గతంలో ఎప్పుడూ కూడా క్రిస్మస్ కానుక షర్మిల పంపలేదు. కానీ ఫస్ట్ టైం నారా లోకేష్కి తాను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరి మీదైతే విమర్శలు చేసిందో, ఎవరిని ఓడించడం కోసమైతే కంకణం కట్టుకుందో ఆ వ్యక్తికే ఈరోజు వైఎస్ షర్మిల గిఫ్ట్ పంపటం అనేది అత్యంత అరుదైనదిగా భావించాలి. అదే సమయంలో అంతే హుందాగా, వాస్తవానికి దీన్ని బయట ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం లేదు, nara lokesh పంపారు, దాన్ని కాముగా తీసుకుని వదిలేయచ్చు. బట్ అయినప్పటికీ కూడా హుందాగా, ఎందుకంటే ఇప్పుడు nara lokesh లాంటి వ్యక్తి మీద పప్పు అని ఒక ముద్ర వేయడం కానివ్వండి, ఓడించడం కానీ ఆషామాషి విషయం కాదు. అది nara lokesh కెరీర్ మీద ఎంత ప్రభావాన్ని చూపింది. nara lokesh ఓడిపోయాడని చెప్పి ఈ రోజుకి విమర్శలు చేస్తున్నారు. అలాగే నాడు వేసిన ముద్ర ఇంకా nara lokesh చెరుపుకోవడానికి ఇంకా సమయం పట్టే అవకాశం ఉంది, పప్పు అని ఏదైతే ఒక ముద్ర వేశారో. సో అవన్నీ అబద్ధాలని చెప్పి ఇప్పుడు తెలుస్తుంది, అది వేరే విషయం. కానీ అంత ఆ విధంగా నారా లోకేష్ని డ్యామేజ్ చేసినప్పటికీ కూడా nara lokesh హుందాగా తన మీద చాలామంది విమర్శలు కూడా చేశారు. అన్న మనకెందుకన్నా, ఒకప్పుడు మనల్ని విమర్శించింది షర్మిల మనకెందుకని విమర్శ చెప్పినప్పటికీ కూడా nara lokesh అంతే హుందాగా ఏదైతే సోషల్ మీడియా ఉందో తన సోషల్ మీడియాలో షర్మిల పంపిన గిఫ్ట్ను పోస్ట్ చేస్తూ ఒక స్టేట్మెంట్ కూడా రాయటం జరిగింది. సో అది కూడా ఒకసారి నేను గిఫ్ట్ అయితే ఇదే, నేను డైరెక్ట్గా nara lokesh సోషల్ మీడియాలోనే మీకు ఒకసారి దాన్ని చూపిస్తా. సో ఇక్కడ చూడొచ్చు, డియర్ రియల్ వైఎస్ షర్మిల గారు, అంటే అది handle name, real Y S Sharmila అనేది handle name. So dear Sharmila గారు, please accept my heartfelt thanks for for the wonderful Christmas gifts. Nara family wishes you and your family merry Christmas and happy new year. So మీరు గిఫ్ట్ పంపినందుకు కృతజ్ఞతలు, దాన్ని యాక్సెప్ట్ చేయమని చెప్పడంతో పాటు నారా ఫ్యామిలీ నుంచి మీకు కూడా క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది నైన్టీన్ అవర్స్లోనే ఒక ట్విట్టర్లో ట్విట్టర్లో రీచ్ అనేది అంత ఈజీగా రాదు. ఒక నైన్టీన్ అవర్స్లోనే ట్విట్టర్లో రీచ్ చూడండి, దాదాపు సిక్స్ థర్టీ కే వరకు కూడా ఆ రీచ్ వెళ్ళడం జరిగిందంటే ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. nara lokesh నిర్ణయాన్ని కానివ్వండి, షర్మిల గిఫ్ట్ పంపడాన్ని కానివ్వండి, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ఇలాంటి మంచి వాతావరణం ఉండటం మంచిదే. రాజకీయంగా మళ్ళీ ఎప్పుడైనా విమర్శలు చేసుకోవాలంటే అది వేరే విషయం. బట్ ఇలాంటి మంచి వాతావరణం అనేది ఉండటం మంచిదే. గతంలో కూడా తెలంగాణలో revanth reddy గెలిచిన తర్వాత కేసీఆర్ని ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించారు. సో ఇలాంటి వాతావరణం అనేది ఖచ్చితంగా రాజకీయాల్లో మంచిదే. ప్రజలకు మంచి చేయడంతో పాటు ఆ రాజకీయం వేరు, ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు వేరు. సో ఈ సందర్భంగా ఈ గిఫ్ట్ని అయితే ఇక్కడ చూడొచ్చు మనం, గిఫ్ట్ని పంచుకున్నారు ఇక్కడ స్వయంగా. సో ఇక్కడ చూడొచ్చు మనం ఈ గిఫ్ట్ని అయితే ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇక్కడ రాసి చూడండి, వైఎస్ షర్మిల గారు అని చెప్పి లాస్ట్లో కూడా ఉంది. The Y S R family wishes you and a delightful Christmas and a blessed twenty twenty four అని చెప్పి కింద క్యాప్షన్ అయితే రాసింది. సో షర్మిల ఎవరికైతే గిఫ్ట్స్ పంపిందో వాటి మొత్తానికి కూడా ఈ టైప్ స్టిక్కరింగ్ అయితే చేసినట్టుకున్నారు. ఇక్కడ ఒక ఒక స్టిక్కర్ అయితే అంటించారు షర్మిల పేరు మీద. సో ఇంకొక ఈ గిఫ్ట్ దాని ప్యాకింగ్తో సహా nara lokesh అయితే దీన్ని సోషల్ మీడియా వేదికగా అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో ఒక క్రిస్టియన్స్ ఒక క్రిస్టియన్ స్లోగన్ కూడా అయితే దాని మీద అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఒకప్పుడు భద్రశత్రువుగా భావించినటువంటి నారా లోకేష్కి ఈరోజు షర్మిల ఆత్మీయంగా క్రిస్మస్ కానుక, అంటే ఒక సొంత ఫ్యామిలీ లాగా భావించి క్రిస్మస్ కానుక పంపటం, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డికి క్రిస్మస్ కానుక పంపకపోవటం, కనీసం బర్త్డేకి విషెస్ చెప్పకపోవటం కూడా ఆ రాజకీయ వర్గాలను అయితే ఆశ్చర్యంగా గురి చేస్తుంది. వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసలు ఏం జరగబోతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఆ రాష్ట్రంలో షర్మిల గిఫ్ట్ అయితే గిఫ్ట్ పంపిందో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఒక రాజకీయంగా రాజకీయాలను పక్కన పెడితే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరనే వ్యాఖ్య ఏదైతే ఉందో అది అక్షర సత్యం. ఏళ్ళు గడిచేటప్పటికి ఎంత మార్పో చూడండి. ఒకప్పుడు భద్రశత్రువు అనుకున్నారు, ఆ టీడీపీకి షర్మిల అంటే పడేది కాదు, షర్మిలకి టీడీపీ అంటే పడేది కాదు. సో అలాంటి స్థాయి నుంచి ఈరోజు యువనేత నారా లోకేష్కి ఆత్మీయంగా ఒక గిఫ్ట్ని పంపడం, nara lokesh కూడా ఏమాత్రం సంకోచించకుండా పంపిన గిఫ్ట్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుని ఆ శుభాకాంక్షలు చెప్పడం అనేది ఈరోజు ఆ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనప్పటికీ ఆ షర్మిల జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద షాక్ ఇస్తూ ఈరోజు నారా లోకేష్కి అయితే క్రిస్మస్ కానుక పంపిందని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చ నడుస్తుంది.